బాణం ములుకులా ఆకాశంలోని సూటిగా దూసుకుపోయినట్టుండే కొండ. చెట్లు చేమల పచ్చని తివాచీని మధ్యకెవరో చీల్చినట్టు బారుగా మెట్లు. ఒకటి కాదు, రెండు కాదు, ఆరు వందల యాభై మెట్లు. మొత్తం మీద నూట ఇరవై మీటర్ల ఎత్తు. పెడితే పాదం పట్టనంత చిన్న మెట్లు, ఇరుకైన మెట్లు. కిందకి చూస్తే కళ్ళు తిరుగుతాయి, పైకి చూస్తే బ్యాలెన్స్ తప్పుతుంది. మెట్టు మెట్టుకు పిక్కలు పట్టేస్తాయి. ఎత్తెక్కిన కొద్దీ ఎగశ్వాస. నరసింహస్వామి అంటే ఆషామాషి కాదు, ఆ మాత్రం కష్టపడాలి. కోరుకొండ అంటే కోరిన కోరికలు తీర్చే కొండ. కోరుకున్నవి పొందాలంటే కష్టించాలి, చెమటోడ్చాలి, గుండె లోతుల్లోకి వచ్చేలా శ్రమించాలి. అప్పుడే కోరుకున్నవి జరుగుతాయని చెబుతున్నట్లు ఉంటుంది ఆ కొండ. మనం రొప్పుతూ ఆయాస పడిపోతుంటే బుడ్డోళ్ళు కిలకిలా నవ్వుతూ బిరబిరా ఎక్కేస్తారు. వాళ్ళకి కోరికలుండవు, ప్రయాణమే ఒక సరదా. నిజానికి బతుకు అలాగే సాగించాలేమో. ఊపిరందక మనం ప్రయాస పడిపోతుంటే పూజారి గారు నైవేద్యాన్ని నెత్తిన పెట్టుకుని విష్ణునామాన్ని స్మరిస్తూ అవలీలగా ఎక్కేస్తూ కనిపిస్తారు. నిజమేనేమో, దేవుడిని స్మరించుకుంటే కష్టమే తెలియదేమో. బాబూ, మెట్లు నిటారుగా సూటిగా ఎక్కండి. మెట్టు ఒక కొన నుంచి ఎక్కండి. అడుగులు వంకరగా వేయండి. కుడి నుంచి ఎడమకు, ఎడమ నుంచి కుడికి ఇలా జిగ్జాగ్ పద్ధతిలో మెట్లెక్కండి. కష్టం తెలియదు అని ఎవరో ఒకరు చెబితే అలాగే ఎక్కుతాం. పని కాస్త సులువు అవుతుంది. అవును, వంకరగా ఎక్కితే మెట్టుపై పూర్తి పాదం పడుతుంది మరి. తినగ తినగ వేము తీయనుండు. యోగ కర్మసు కౌశలం అంటే ఇదేనేమో అనిపిస్తుంది. అయితే పసిపిల్లాడి మనస్తత్వంతో ఆడుతూ పాడుతూ బతుకు కొండను ఎక్కాలి. లేకపోతే పూజారిలా నిత్యం దేవుడిని స్మరిస్తూ కొండ కొనకు చేరాలి. అది కాదంటే పనిచేసే పద్ధతిలో మెలకువలు తెలుసుకున్న అలసట తగ్గుతుంది. ఇలా ఇంత కష్టపడి కొండపైకి చేరుకునేసరికి ఆకాశంలో రెక్కలు రెపరెపలాడించకుండా అనాయాసంగా తేలిపోతూ యోగిలా స్వేచ్ఛగా విహరించే గరుడ పక్షి కనిపిస్తుంది. ముముక్షు మార్గమే మోక్ష మార్గమని చెబుతున్నట్టు అనిపిస్తుంది. ఇలా తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి మందిరం పైకి ఎక్కేలోపు ఈ భావాలన్నీ కనిపిస్తాయి. ఇలా కొండపైకి వెళ్ళాక ఒక్క క్షణం మనల్ని మనం మైమర్చిపోతాం. ఎందుకంటే ఆ కొండ ఎత్తుల నుంచి అంతా నున్నని పచ్చని తివాచీలాగా కనిపిస్తుంది. దారులు సరళ రేఖల్లా కనిపిస్తాయి. అప్పుడెప్పుడో కాకతీయులు కట్టించిన గొలుసుల చెరువుల రహస్యాలన్నీ కనిపిస్తాయి. ఒక చెరువు అలుగునీరు ఇంకో చెరువుకు మోసుకెళ్లే కాలువల జాలం కనిపిస్తుంది. అసలు మనం నరసింహుడి దర్శనం కోసం వచ్చామన్న విషయాన్నే మనం మర్చిపోతాం. వాటి నుంచి ఎలాగోలాగా దృష్టి మరల్చిన గోడలపై ఉండేటటువంటి అపురూప శిల్ప సంపదను చూసి మైమర్చిపోవడం ఖాయం అనిపిస్తుంది. అవును, మనిషి జీవితంలో చాలాసార్లు జరిగేది ఇదే. కష్టాలు మనల్ని ఎలా దారి మళ్లిస్తాయో కనువిందులు కూడా మనల్ని అంతే అవలీలగా పదభ్రష్టుల్ని చేస్తాయి. కష్టాలు విశ్వాసాన్ని వీగిపోయేలా చేస్తే సుఖాలు విశ్వాసాన్ని మరిచిపోయేలా చేస్తాయి. అందుకే దేవుడు తెలివైన వాడేమో అనిపిస్తుంది. కోరుకొండ దేవుడి గుడి పొద్దున ఎనిమిదింటి నుంచి పదకొండు గంటల వరకు తెరిచి ఉంటుంది. అందుకే ప్రకృతి అందాల మోహపాశాన్ని తెంచుకుని గర్భగుడిలోకి వెళ్ళక తప్పదు. అప్పుడు దర్శనమిస్తాడు లక్ష్మీ నరసింహుడు. ఇంతా చేస్తే తొమ్మిదంగుళాల దేవుడు. కానీ ఆ ఒంటరి గుడిలో ఉన్న లక్ష్మీ నరసింహుణ్ణి చూడగానే ఒళ్ళు గగుర్పొడుస్తుంది. ఇక్కడున్నావా తండ్రి అనిపిస్తుంది. తల్లి లక్ష్మమ్మ తోడుగా ఉంటుంది. లక్ష్మీదేవి తోడున్నందుకే ఆయన ఉగ్ర నరసింహుడు వ్యాఘ్ర నరసింహుడుగా కాక శాంత నరసింహుడిగా కొలువుంటాడు. అందుకేనేమో మనసుకు తెలియని ప్రశాంతత ఆవరిస్తుంది.
ఇలా కోరుకొండలో కింద ఒక గుడి, పైన ఒక గుడి ఉంటాయి. కింద గుడిలో పూజాధికాలన్నీ శాస్త్రోక్తంగా జరుగుతాయి. పై గుడి పదకొండు గంటల వరకే తెరిచి ఉంటుంది. పైన ఉన్న నరసింహుడు స్వయంభూ అయితే కింద ఉన్న ప్రతిష్టమూర్తి. పైన నైవేద్యం పెట్టి గంట కొడితేనే తప్ప కింద నైవేద్యం పెట్టడం జరగదు. రాజమండ్రి నుంచి రంపచోడవరం వెళ్లే దారిలో ఇరవై కిలోమీటర్ల వద్ద కోరుకొండ ఉంది. ఊరంతటినీ కాపాడేందుకు నిలుచున్నాడా అన్నట్టు కొండపై దేవుడు కొలువుంటాడు. ఆ ఊళ్ళో ఎటువైపు నుంచి చూసినా గుడి కనిపిస్తుంది. దేవుడి కొండ అనే కాండానికి కొమ్మల్లా వీధులు, ఆకుల్లా ఇళ్ళు విస్తరించి ఉన్నట్లు అనిపిస్తుంది.